మర్రిగూడ మండలం కొట్టాల గ్రామంలో ఉన్నాం మనం. మాజీ సర్పంచ్ నెర్లకంటి యాదయ్య గారితో ఉన్నాం. ఆయన రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో సర్పంచ్ బరిలో ఉన్నారు. వాళ్ళు వారు సర్పంచ్గా ఉన్న సమయంలో ఆ ఊరికి ఏ విధంగా సేవ చేశారు, రేపు స్థానిక సంస్థలో ఎన్నికల్లో గెలిస్తే ఆ ఊరికి ఏం చేయబోతున్నారు, వారి మాటల్లో తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం సార్.
అంటే సార్, మీది మొదటి నుంచి రాజకీయ కుటుంబమేనా లేకపోతే ఏమైనా వ్యవసాయ?
లేదు సార్, వ్యవసాయ కుటుంబమే. నేను ఇక
అంటే మీరు ఫస్ట్ నుంచి రాజకీయాల సంబంధించిన ఫ్యామిలీ ఏం కాదు.
మా కుటుంబం అయితే రాజకీయాలు లేదు, నేనే వచ్చేసి.
ఆ, సార్, మీరు ఒకసారి ఆల్రెడీ సర్పంచ్ అయ్యారు.
అవును, రెండు వేల ఆరులో అయినా
ఏ సంవత్సరంలో సార్? రెండు వేల ఆరులో.
ఊరి అభివృద్ధి మంచిగా చేసిన, గ్రామ పంచాయతీ, స్కూల్ బిల్డింగులు, సీసీ రోడ్లు, వాటర్ ట్యాంకులు ఇవన్నీ చేసినాం.
ఆ, ఆ, ఉమ్,
పింఛన్లు అప్పుడు ఇందిరమ్మ ఇండ్లు అందరు తక్కువ కట్టించినాం ఇండ్లు, పింఛన్లు ఇప్పించిన.
ఆ,
అప్పుడు ఎంత రెండు వందలు ఉంటే మళ్ళీ అంటే తక్కువనే అప్పుడు, ఇంకా ఇంకా రెండు వందలు అప్పుడు రాజశేఖర రెడ్డి ఉన్నాడు ముఖ్యమంత్రి, ఇంకా అప్పుడు చేయించాం రెండు వందలు.
ఆ, ఉమ్. ముఖ్యంగా అంటే సార్, ఇప్పుడు మన ఊర్లో ప్రధాన సమస్యలు ఏమన్నా ఉన్నాయా సార్?
ఈ పదాల సమస్యలు ఇప్పుడు ఏమి లేవు. రోడ్ సీసీ రోడ్లు మొత్తం గల్లీ గల్లీ అయిపోయినాయి.
ఆ,
ఇప్పుడు అండర్ గ్రౌండ్ ఒక మోరీలు అనేది అండర్ గ్రౌండ్ తీసుకుపోయి చేపియాలి, అదొకటి మెయిన్ సమస్య.
ఆ. తాగునీరు వ్యవస్థ?
తాగునీటి సమస్య మంచిగానే ఉంది.
తాగునీరు కూడా మంచిగానే ఉంది.
ఒక మురికి కాలువలు లేవు, అది అదొక్కటి చేపియాలి.
ఆ. అంటే మీరు రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలిస్తే ఇవి కూడా ఆ, పరిష్కారానికి కృషి చేస్తారు.
ఇవి తప్పకుండా చేపిస్తా, ఇవన్నీ తప్పకుండా బజార్ బజార్ తప్పకుండా అండర్ గ్రౌండ్ పైపులు వేసి చేపిస్తా.
ఆ. సరే, ఇప్పుడు మీ ఊర్లో ఎంత ఓటింగ్ ఉంటుంది సార్?
ఆరు వందల చిల్లర ఉంటుంది.
ఆరు వందలు ఆరు వందల ఆరు వందల మంది ఓటర్లకి నెల్లి నెర్లకంటి యాదయ్య గారు అంటే అందరికి తెలుసా సార్?
అందరు తెలుసు ఊళ్ళో, నేను ఉండేదే ఊళ్ళో ఉంటాయి ఇక.
ఆ, అందరికి శుభచిత్ర.
అందరికి ఊళ్ళో ఉంటా, అందరు తెలుసు ప్రతి ఒక్కరికి.
అంటే ముఖ్యంగా మీకే ఓటేయాలంటే they sir ఏం చెప్తారు? ఆ,
ముఖ్యంగా అంటే నేను చేసేది, నేను లంగ పని దొంగ పనులు చేయను, కరెక్ట్ ఊరికి అభివృద్ధి చేస్తా.
ఆ, ఉమ్,
నా కుటుంబం ఇచ్చిపెట్టుకుని అయినా ఊరికి సేవ చేస్తా.
ఊరికి సేవ చేస్తారు.
అట్లా చేస్తా కాబట్టి మంచి పేరు మంచిగా ఉంది ఇక.
ఆ, సార్ అంటే ము- ఇప్పుడు
అంటే నేను నాది నేను చెప్పుకోవద్దు కానీ అందరికి తెలుసుకుంటే తెలుస్తుంది.
ఆ, ముఖ్యంగా సార్ ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారితో మీ సత్సంబంధాలు ఎలా ఉంటాయి?
ఉన్నాయి, మంచిగా ఉన్నాయి. అప్పటి నుంచి ఇప్పుడే ఉన్నాయి.
ఆ, మీ వృత్తి గురించి సార్ మీరు చెప్తే ఏమంటే ఏమన్నా ఫండ్స్ రిలీజ్ చేసే విధంగా.
ఎమ్మడే ఇప్పుడు మాకు ఫస్ట్ అది అండర్ గ్రౌండ్ మోరీలు చేపియాలి, మొత్తం బజార్ బజార్ ఊరు మొత్తం చేపిస్తాం.
ఆ,
ఒకటి అంగన్వాడీ బిల్డింగ్ కట్టియాలి, ఒకటి స్కూల్ వంట రూమ్ లేదు, వంట రూములు కట్టేయాలి.
ఆ, ఆ,
చిన్న చిన్నవి కమిటీ వాళ్ళు అన్నీ చేపియాలి.
ఉమ్,
గెలిస్తే అన్నీ చేపిస్తా.
ఆ. కొట్టాల గ్రామ ప్రజలు మ- మిమ్మల్ని గెలిపిస్తే ఇప్పుడు ఉన్న ప్రధాన సమస్యని పరిష్కరిస్తారు.
సేవలు అన్నీ ఒక్కటి లేచి చేపిస్తాయి. ఎట్లా గవర్నమెంట్ ఉంది, ఇక ఎమ్మెల్యే, మా ఎమ్మెల్యే ఉండు ఇప్పుడు కాంగ్రెస్ ఎమ్మెల్యే, అందరు ఎమ్మెల్యే.
ఆ, ఆ, ఎమ్మెల్యే గారితో మాట్లాడి ఊర్లో ప్రధాన సమస్యలని పరిష్కారానికి కృషి చేస్తారనమాట.
కాబట్టి అన్ని తప్పకుండా చేపిస్తా. నాకు ఇదివరకు అనుభవం కూడా ఉంది, ఐదేళ్ళు చేసిన.
ఓ. ఆహా. మీరు అదే ఊర్లో సుపరిచితుడు, కొద్దిగా అంటే తె- అంత ఊరి గురించి తెలిసిన వ్యక్తిగా ఆ, మిమ్మల్ని గెలిపిస్తే ఊరు డెవలప్మెంట్ గురించి కృషి చేస్తారు.
ఆ, తెలిసిన వ్యక్తి, ఏం చేయాలి అంత డెవలప్. నాకు అనుభవం ఉంది కాబట్టి అప్పుడు ఏడేళ్ళు చేసిన, ఐదేళ్ళు కూడా కాదు, ఏడేళ్ళు చేసిన.
ఆ.
ఇది
అంటే ఇప్పుడు సార్ మరి నైన్ టీవీ ద్వారా మీ ఊరు ఆ, గ్రామాల ప్రజలకు ఏమన్నా తెల చెప్పాలనుకుంటే చెప్పండి సార్.
ఉమ్.
ఇప్పుడు అంటే నిన్ను గెలిపిస్తే ఏం చేయాలనుకుంటే ఏ విధంగా డెవలప్?
ఇక ఆ ఊరు ప్రజలకి అందరికీ నమస్కారాలు.
ఉమ్.
నన్ను గెలిపిస్తే మీకు ఏదంటే అది ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటా.
ఆ.
ప్రతి ఒక్క సమస్య పరిష్కారం చేస్తా ఊరికి. ఏ మొత్తం నా దృష్టిలో ఏంటంటే అండర్ గ్రౌండ్ మోరీలు చేసి గలీజు లేకుండా బజారు నీట్గా చేయాలని నా కోరిక.
ఆ.
అది మెయిన్.
ముఖ్యంగా పల్లెటూరు అంటే ఇది డ్రైనేజ్ వ్యవస్థ ఒకటి, మంచినీరు ఇవి ఉంటుంది.
డ్రైనేజ్ వస్తుంది. ఒక ఇందిరమ్మ ఇల్లు మిస్ అయిన వాళ్ళకు అవి కూడా ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోయి అవి కూడా పరిష్కారం చేపిస్తా.
ఆ. సరే, ఓకే సార్. రేపు జ- ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లు అంటే ఆ, వివిధ రకాల పార్టీలకు సంబంధించిన వారు పోటీ చేస్తుంటారు. ముఖ్యంగా కాంగ్రెస్ వాళ్ళకి ఓటేయాలి అన్న దే- దేని గురించి చేయాలి అసలు?
కా- కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలంటే ఇప్పుడు సన్న మా ముఖ్యమంత్రి గారు సన్న బియ్యం ఇస్తుండు.
ఆ.
మన ముఖ్యమంత్రి సన్న బియ్యం, బస్సు ఫ్రీ, రుణమాఫీ చేసిండు.
ఆ. ఆ.
ఆ, ఇక రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ ఇస్తుండు.
ఆ.
ఇక ముందు ముందు ఇక అన్ని మహిళలకు ఇరవై ఐదు వందలు కూడా ఇస్తున్నాడు. దాని గురించి ఓటేయాలి. బట్
అంటే ఏ- కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన డెవలప్మెంటే మిమ్మల్ని గెలిపిస్తుంది అనుకుంటున్నారు.
డెవలప్మెంటే గెలిపిస్తుంది. ఇప్పుడు రుణమాఫీ అది పావలా వడ్డీ ఇవి కూడా ఇస్తుండు ఇప్పుడు.
ఆ.
అయి. దానికి అవి చూసి కాంగ్రెస్ గవర్నమెంట్కి ఓటేయాలని కోరుతున్నా.
ఓకేనా? రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో నెర్లకంటి యాదయ్య గారు గెలుపొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది నైన్ టీవీ. ఓకే, ధన్యవాదాలు సార్.
నమస్కారం సార్, ధన్యవాదాలు.